చంపేసి చిందేసి ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసినటువంటి నిందితులు. చంపేసి చిందులేసుకుంటూ ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసినటువంటి నిందితులు. ఒక వ్యక్తిని ఘోరంగా చంపి ఈ రకంగా చేసిరట. స్నేహితుడిని హత్య చేశాడని ప్రతీకారం. స్నేహితుడిని చంపాడనే కారణంతో ఓ యువకుడిపైన పగ పెంచుకున్న కొందరు వ్యక్తులు పథకం ప్రకారము ప్రతీకార హత్యకు పాల్పడ్డారు. ఆ యువకుడిని వెంబడించి కత్తితో దాడి చేశారు. చనిపోయాడని నిర్ధారించుకున్నాక ఘటన స్థలంలో పెద్దగా కేకలు వేస్తూ చిందులేశారు. ఈ దృశ్యాలను వీడియోలు తీసి ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశారు. ఇక బాచుపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో సోమవారం తెల్లవారుజామున చోటు చేసుకున్నటువంటి ఈ ఘటన కలకలం రేపింది. ఇక ప్రత్యక్ష సాక్షులు, పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం ఆంధ్రప్రదేశ్లోని కాకినాడ జిల్లా కాజులూరు మండలం ఇక కుయ్యేరు గ్రామంలోని ఆ శీలంవారి వీధికి చెందినటువంటి తేజస్ అలియాస్ డీల్, ఇక 21 సంవత్సరం ఉంటాడు. ఈయన 6 నెలల క్రితం వరకు హైదరాబాదు సనత్ నగర్ పరిధిలోని దాసారం బస్తీలో తల్లితో కలిసి ఉండేవాడు. గతేడాది దసరా పండుగ నాడు ఎస్ఆర్ నగర్ ఠాణా పరిధిలో ఇక తరుణ్ అనే యువకుడి హత్య జరిగింది. ఆ కేసులో ఏ నంబర్ 3 నిందితుడిగా ఉన్నటువంటి తేజస్, మూడో నంబర్ నిందితుడిగా ఈ తేజస్ అందులో ఇరుక్కబోయిండు. ఈయన పేరుంది ఒక హత్యలో. ఇక మొత్తానికి నిందితుడిగా ఉన్న తేజస్ ఇక అరెస్ట్ అయి జైలుకు వెళ్ళాడు. 2 నెలల క్రితం బెయిల్ పైన బయటకు వచ్చిన ఇక అతను ప్రాణ భయంతో ప్రగతి నగర్కు మకాం మార్చాడు. 3 రోజుల క్రితం తల్లి ఊరెళ్లడంతో ఇంట్లో ఒంటరిగా ఉంటున్నాడు. ఆదివారం రాత్రి అతని వద్దకు మిత్రులు బొగ్గుల మహేషు, శివప్ప, ఇక బద్దుల మహేషు వచ్చారు. ఇక నలుగురు కలిసి అర్ధరాత్రి దాటాక 3 గంటల వరకు మద్యం తాగారు. అర్ధరాత్రి దాటిన తర్వాత 3 గంటల దాకా మద్యం తాగిరట ఈ నలుగురు కలిసి. తర్వాత బయటకు వచ్చారు. అప్పటికే అతని ఇంటి వద్ద బోరబండకు చెందినటువంటి పాత నేరగాడు సమీర్తో పాటు అతని మిత్రులు సుమారు 10 మంది ఇక రెక్కి నిర్వహిస్తున్నారు. ద్విచక్ర వాహనంపై వెళ్తున్నటువంటి తేజస్ను అడ్డగించడంతో అతను వాహనం దిగి పరుగులు తీశాడు. అతన్ని వారు వెంబడించి పట్టుకున్నారు. అతన్ని సమీర్ కత్తితో విచక్షణ రహితంగా పొడవడంతో అక్కడికక్కడే ప్రాణాలు విడిచినటువంటి ఘటన ఈ రకంగా ఉందయా హైదరాబాద్లో. ఇక మృతదేహంపై 12 చోట్ల కత్తిపోట్లు ఉన్నాయి. ఇక శివప్ప ఇచ్చినటువంటి సమాచారంతోనే తరుణ్ మిత్ర బృందం ప్రగతి నగర్కు వచ్చినట్లు పోలీసులు దర్యాప్తులో ప్రాథమికంగా తేలింది. ఇక మద్యం తాగాక మాయమాటలతో తేజస్ను శివప్ప బయటకు తీసుకొచ్చినట్లు కూడా సమాచారం ఉంది. ఇక వైరల్గా మారినటువంటి ఈ వీడియో, దీన్ని వైరల్ చేసినారంట వీడియోను. తేజస్ను హత్య చేసిన అనంతరం నిందితులు ఘటనా స్థలంలో రెండు సెల్ఫీ వీడియోలు చిత్రీకరించారు. హత్యకు వినియోగించినటువంటి కత్తితో పాటు తమ చేతులకు అంటిన రక్తపు మరకలను వాటిలో ప్రదర్శించారు. ఇక అనంతరం బిగ్గరగా కేకలు వేస్తూ నృత్యాలు చేశారు. ఆ వీడియోను వేర్వేరు ఇన్స్టాగ్రామ్ ఖాతాల్లో పోస్ట్ చేశారు. ఇక అవి వైరల్ అయ్యాయి. నలుగురు నిందితులు పోలీసుల అదుపులో ఉన్నట్లు ఇక విశ్వసనీయ సమాచారం. కేసు నమోదు చేసి దర్యాప్తు చేసినట్లు కూడా బాచుపల్లి సీఐ ఉపేందర్ యాదవ్ తెలిపారు. బాచుపల్లి సిఐ. గతంలో ఒక హత్య జరిగిందట. ఆ హత్య కేసులో A3 నంబర్లో ఈ తేజస్ ఉన్నాడు. ఆ తేజస్ను ఆ చనిపోయినటువంటి వ్యక్తి ఫ్రెండ్స్ అందరు కలిసి ఇతన్ని ఈ రకంగా పన్నాగం చివరికి హత్య చేసినారు ఇతన్ని.